తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్ఛదనం పచ్చదనం నేటితో ముగిసింది. గత 5 రోజులుగా ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా మొక్కలు నాటారు. డ్రైనేజీలను, రహదారులను శుభ్రపరిచారు. మంత్రుల నుంచి సామాన్య ప్రజల దాకా, కలెక్టర్ల దగ్గర నుంచి పంచాయతీ కార్యదర్శుల దాకా అధికారులు, ప్రజలు ఉత్సాహంగా స్పెషల్ డ్రైవ్లో పాల్గొని విజయవంతం చేశారు. పల్లె పట్టణం తేడా లేకుండా అన్ని స్థాయిల్లో ప్రజలకు వివిధ అంశాలపై అవగాహన కల్పించారు. దీంతో ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా గత 5 రోజులుగా ఎక్కడ చూసినా పండగ వాతావరణమే కనిపించింది. karimnagar లో గత 5 రోజులుగా ఉధృతంగా కొనసాగిన స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం నేటితో ముగిసింది. చివరి రోజు karimnagar మున్సిపల్ ఆధ్వర్యంలో ఫిల్టర్ బెడ్ 6 బ్లాక్ నందు మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి కలెక్టర్ పమేలా సత్పతి, మేయర్ సునీల్ రావులు ముఖ్య అతిథిగా హాజరై మొక్కలు నాటారు. పర్యావరణ పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలని పిలుపునిచ్చారు కలెక్టర్ సత్పతి. లెక్క కోసం మొక్కుబడిగా మొక్కలు నాటి చేతులు దులుపుకోకుండా వాటిని సంరక్షించే బాధ్యత కూడా తీసుకోవాలని సూచించారు. నేడు మనం నాటే మొక్కలే రేపు వృక్షాలై భవిష్యత్తు తరాలకు బంగారు బాటలు వేస్తుందన్నారు. పర్యావరణాన్ని పరిరక్షించేందుకు తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్ఛదనం పచ్చదనం ముగింపు కార్యక్రమంలో సబ్బండ వర్గాలు పాల్గొని మొక్కలు నాటారు.
ఏ విధంగా మొక్కల్ని పెంచుకోవాలి, ఏ విధంగా దానికి కాపాడాలి, కేర్ చేసుకోవాలనేది అందరికీ వచ్చేసినాయి. సో దానివల్ల నేను ఒక అవుట్ సైడర్గా ఈరోజు చూస్తే తెలంగాణని 2016లో ఇక్కడ వచ్చేటప్పుడు ఏ విధంగా గ్రీనరీ ఉంది, ఈ రోజు చూస్తే ఏ విధంగా గ్రీనరీ ఉంది అనేది చాలా తేడా ఉంది. దానికి మనం అందరం అదే విధంగా ఇంకా ముందుకి కూడా కష్టపడాలి, కృషి చేయాలి, మొక్కల్ని పెంచుకోవాలి. తర్వాత మనకి అవెన్యూలో గ్యాప్స్ ఉంటే మనం అందరం కూడా కనపడిన వాటికి దానికి మొక్కలు నాటాలి. ప్రత్యేకంగా పిల్లలకి నా రిక్వెస్ట్, ఎక్కడైనా మీరు ఎండాకాలంలో ఒక మొక్క ఎండిపోతుంది అని చూసేటప్పుడు తప్పకుండా అక్కడ మీ చేతిలో ఉన్న వాటర్ బాటిల్ అక్కడ ఖాళీ చేయాలనేది నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే 1 bottle of water 1 month life for that plant. కాబట్టి అందరు కూడా అదే శ్రద్ధతో ఇంకా మంచి పని చేయాలన్నది కోరుకుంటూ ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు.
భాగంగా స్వచ్ఛదనం పచ్చదనం అనే కార్యక్రమం మరి రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న దానిలో భాగంగా మరి ఈరోజు వనమహోత్సవం కార్యక్రమం ఉంది. వనమహోత్సవం కార్యక్రమంలో స్వచ్ఛ karimnagar, అదేవిధంగా గతంలో ప్రభుత్వం తీసుకున్న హరితహారం కార్యక్రమం కావచ్చు, మరి ఇప్పుడు తీసుకున్నటువంటి పచ్చదనం కార్యక్రమం కావచ్చు, ప్రతి దానిలో కూడా పూర్తి స్థాయిలో ఇన్వాల్వ్ అయ్యి మరి karimnagar కు మంచి గ్రీనరీ వచ్చే విధంగా, మంచి లంగ్ స్పేసెస్ ఏర్పడే విధంగా కూడా అనేక కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. అక్కడ కూడా 1,00,000 మొక్కలు పంపిణీ చేయడానికి కూడా పూర్తి స్థాయిలో మీరు చర్య తీసుకొని ఇప్పటికే ప్రారంభించడం, ఈ నెలాఖరు లోపల కంప్లీట్ చేసుకొని వచ్చే సంవత్సరం వరకు కూడా ఆ చెట్లు కూడా మంచి పెరిగే విధంగా కూడా చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా మరి karimnagar నగరంలో రాబోయే తరానికి karimnagar నగరం ఒక కాంక్రీట్ జంగల్గా కాకుండా ఒక మంచి నగరంగా, ఒక గ్రీన్ సిటీగా ఉండే విధంగా తీసుకునే చర్యల్లో భాగంగానే మా పాలకవర్గం తీసుకుంటా ఉన్నాం. గతంలో మా మొక్కలు కావాలంటే మరి వేరే వేరే వారి డిపెండ్ అయ్యే అవకాశం ఉండే.
ఈరోజు 10% గ్రీన్ బడ్జెట్ పెట్టడం వల్ల దాని ద్వారా మా నర్సరీలు ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకొని మా సిబ్బంది ద్వారానే మన నర్సరీలో మొక్కలు పెంచుకొని ఈ రోజు మేము వేరే వాళ్ళకు అందించే స్థాయికి వచ్చినామంటే దానికి కారణం మరి మా యొక్క సిబ్బంది యొక్క గొప్ప పనితనమే. దాని నిదర్శనంగా నేను చెప్తూ పేర్కొంటా ఉన్నాను. తప్పకుండా కూడా ప్రభుత్వం తీసుకున్న ప్రతి కార్యక్రమంలో మా నగరపాలక సంస్థ ముందుండి.
పెద్దపల్లి జిల్లా రామగుండం కార్పొరేషన్ పరిధిలో పాలక వర్గంతో పాటు విద్యార్థులు, అటవీ శాఖ, ఎన్సీసీ, మహిళా సంఘాల ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. పర్యావరణ పరిరక్షణ ర్యాలీలో మొక్కల ప్రాముఖ్యత ప్లకార్డులు ప్రదర్శించారు. భావితరాల భవిష్యత్తు కోసం ప్రతి ఒక్కరూ విధిగా మొక్కలు నాటి సంరక్షించుకోవాలని కార్పొరేషన్ కమిషనర్ శ్రీకాంత్ సూచించారు. పారిశ్రామిక ప్రాంతంలో పెరుగుతున్న కాలుష్యాన్ని నియంత్రించాలంటే చెట్లను పెంచడమే ఏకైక మార్గమని మేయర్ బంగి అనిల్ కుమార్ పేర్కొన్నారు. పొల్యూషన్తో వాతావరణంలో ఓజోన్ పొర దెబ్బతింటుందని, రేపటి తరానికి ఆక్సిజన్ అందించాలంటే వనాలను కాపాడుకోవాలన్నారు. వర్షాకాలంలో వ్యాధులు వ్యాప్తి చెందే అవకాశం ఉందని ప్రతి ఒక్కరూ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలన్నారు. పర్యావరణ పరిరక్షణలో ప్రతి ఒక్కరూ బాధ్యతగా నడుచుకోవాలని, రాబోయే తరానికి ఆదర్శంగా నిలవాలని వారు సూచించారు.
ఆగస్టు 5వ తారీఖు నుండి 9వ తారీఖు వరకు ఈ రోజు వరకు కూడా ప్రతిరోజు ఒక ప్రత్యేక కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈ రోజు ముగింపు కార్యక్రమంలో భాగంగా మున్సిపాలిటీ కార్యాలయం నుండి కాలేజ్ గ్రౌండ్ వరకు ర్యాలీ తీయడం జరుగుతుంది. తదనంతరం అక్కడ మొక్కలు నాటే కార్యక్రమం కూడా కలదు. అదేవిధంగా ఈ రోజు ఫ్రైడే కాబట్టి ప్రతి వార్డులో కూడా వార్డ్ ఆఫీసరు, మహిళా సంఘాల వారు, హెల్త్ డిపార్ట్మెంటు, అలాగే అక్కడ ఉన్నటువంటి గౌరవ కార్పొరేటర్లు, ఆ తర్వాత పబ్లిక్ అందరినీ కలుపుకొని కూడా ఈ సీజనల్ వ్యాధుల పట్ల అవగాహన కలిగించడం జరుగుతుంది. మరి ప్రజలందరూ కూడా మున్సిపాలిటీకి సహకరించి తమ వంతు కూడా వాళ్ళు కూడా వాళ్ళ ఇంటి పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకొని మన వాహనాలకే చెత్త అందించి రోడ్ల మీద పడేయకుండా అందరూ సహకరించాలని కోరడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. ఈరోజు మన తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమానికి ఆఖరి రోజు ముఖ్య అతిథిగా చేసిన మన కమిషనర్ గారు శ్రీకాంత్ గారు, అలాగే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు, అలాగే స్కూల్ పిల్లలు, ఎన్సిసి వాళ్ళు అందరూ తరఫున ఈరోజు మన మున్సిపల్ కార్యాలయం దగ్గర నుంచి గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ వరకు ర్యాలీగా తీయడం జరుగుతుంది. ఎందుకంటే ప్రజలకు అవగాహన కల్పించేందుకు చెట్లు పెంచాలని, చెట్లని సంరక్షించాలని చెప్పేసి మనకు ముందరనే రామగుండం అంటేనే ఎన్విరాన్మెంటల్లో బాగా ఇబ్బంది ఉంటుంది, ఎన్విరాన్మెంటల్ పొల్యూషన్ చాలా ఎక్కువ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ చెట్లు పెంచాలి.
మంచి వాతావరణం సృష్టించాలనే ఉద్దేశంతో 5వ తారీఖు నుంచి కార్యక్రమాలన్నీ చేపట్టడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ సహకరించాలి. ఈ కార్యక్రమానికి మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మన మినిస్టర్ గారు దుల్లె శ్రీధర్ బాబు గారి సహకారంతో ఈ కార్యక్రమం విజయవంతమవుతున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ బాధ్యతగా భాగస్వాములు కావాలని, దీంతో మన జీవన ప్రమాణాలు మెరుగుపడతాయని పంచాయతీరాజ్ డిప్యూటీ కమిషనర్ రవీందర్ అన్నారు. karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం నల్లగొండలోని నిర్వహించిన స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో ఆయన పాల్గొని మొక్కలు నాటి స్థానిక మహిళలతో మాట్లాడారు. వర్షాకాలంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై వివరించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ పరిసరాల పరిశుభ్రత, పచ్చదనాన్ని మెరుగుపరిచేలా ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి పర్యావరణాన్ని పరిరక్షించాలన్నారు. మొక్కలు నాటడమే కాకుండా వాటి సంరక్షణకు బాధ్యత తీసుకోవాలన్నారు. వర్షాకాలంలో కురుస్తున్న వర్షాలకు అంటువ్యాధులు ప్రబలకుండా పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని సూచించారు.
వారం నుంచి పచ్చదనం స్వచ్ఛదనం కార్యక్రమం పెద్ద ఎత్తున అన్ని గ్రామ పంచాయతీల్లో, అన్ని మున్సిపాలిటీలలో చేపట్టడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు karimnagar జిల్లాలో ఈ నల్లగొండ గ్రామ పంచాయతీలో ఏ విధంగా జరుగుతుందో చూడడానికి ఇక్కడికి వచ్చాము. ఇక్కడ మహిళా సంఘాలు చాలా ఉద్యమ స్ఫూర్తితో అందరూ కూడా కదిలి ఇక్కడ మొక్కల్ని నాటడం జరుగుతుంది. అదేవిధంగా గ్రామంలో వాళ్ళు చేస్తున్న పనులన్నీ కూడా వివరించడం జరిగింది. గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచడానికి వాళ్ళు తీసుకుంటున్న చర్యలు, గ్రామంలో అసలు దోమలు అనేవి లేకుండా ఉండడానికి వాళ్ళు చేస్తున్న పనులు, అదేవిధంగా గ్రామంలో పెంచిన నర్సరీలో మొక్కలను ఏ విధంగా నాటుతున్నారు, ఏ విధంగా ఉపయోగించుకుంటున్నారు, ఇవన్నీ కూడా వాళ్ళు చాలా క్లుప్తంగా చెప్పడం జరిగింది. సో దానికి సంబంధించిన అవేర్నెస్ అన్ని గ్రామాల్లో కూడా కల్పించడానికి ఈ కార్యక్రమం ఉద్దేశించబడింది. గ్రామాలు శుభ్రంగా ఉంటే ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా ఉంటారు. ప్రజలు ఆరోగ్యంగా ఉన్నప్పుడు వాళ్ళు అనవసరమైన వ్యాధులతోని ఆసుపత్రుల చుట్టూ తిరిగి ధనాన్ని వృధా చేసుకునే పరిస్థితి ఉండదు. అదేవిధంగా పచ్చదనం బాగా పెంచితే మనం ఇప్పుడు చూస్తున్నాం, పర్యావరణాన్ని మనం ఎంత రక్షిస్తే అది మనల్ని అంత రక్షిస్తుంది. కాబట్టి ఈ కార్యక్రమం అన్ని గ్రామాల్లో జయప్రదం చేయాలని కోరుతున్నాం. అదేవిధంగా కంటిన్యూస్గా ఈ కార్యక్రమాన్ని జరపాలని కూడా.
రాజన్న siricilla జిల్లా గంభీరావుపేటలో స్వచ్ఛదనము పచ్చదనం కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఇందులో భాగంగా అధికారులు, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు, అంగన్వాడీ కార్యకర్తలు, ఈజీఎస్ సిబ్బంది కలిసి 90 మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరూ తమ బాధ్యతగా ఇంటి పరిసరాలతో పాటు పంట పొలాల్లో భావితరాల భవిష్యత్తు కోసం ప్రతి ఒక్కరూ విధిగా మొక్కలు నాటి సంరక్షించాలని అధికారులు సూచించారు. ప్రాంతంలో పెరుగుతున్న కాలుష్యాన్ని నియంత్రించాలంటే చెట్లను పెంచడమే ఏకైక మార్గమని, పొల్యూషన్తో వాతావరణంలో ఓజోన్ పొర దెబ్బతింటుందని, రేపటి తరానికి ఆక్సిజన్ అందించాలంటే వనాలను కాపాడుకోవాలన్నారు. వర్షాకాలంలో వ్యాధులు వ్యాప్తి చెందే అవకాశం ఉందని ప్రతి ఒక్కరూ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలన్నారు. పర్యావరణ పరిరక్షణలో ప్రతి ఒక్కరూ బాధ్యతగా నడుచుకోవాలని, రాబోయే తరానికి ఆదర్శంగా నిలవాలని వారు సూచించారు.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి స్వచ్ఛదనం పచ్చదనంలో భాగంగా మనకు 5వ తారీఖు నుండి 9వ తారీఖు వరకు ప్రతిరోజు కార్యక్రమాలు రోజువారీగా ఉన్నాయి. అందులో భాగంగా ఈరోజు 9వ తారీఖున వనమహోత్సవం ఉన్నది. వనమహోత్సవంలో ఈజీఎస్ నుండి రైతుకు 2 ఎకరాల స్థలంలో 180 కొబ్బరి మొక్కలు కేటాయించడం జరిగింది. ఈరోజు 90 కొబ్బరి చెట్లను ఇక్కడ ఈ స్థలంలో పెట్టడం జరిగింది.
మొక్కలు నాటడమే కాకుండా వాటిని రక్షించవలసిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని పెద్దపల్లి మున్సిపల్ కమిషనర్ వెంకటేష్ పేర్కొన్నారు. పెద్దపల్లి మున్సిపల్ అటవీ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన వన మహోత్సవం కార్యక్రమంలో పట్టణంలో ఏకకాలంలో ఒకేసారి 5000 మొక్కలు నాటారు. ముందుగా మున్సిపల్ కార్యాలయం నుంచి భారీ ర్యాలీ నిర్వహించి పట్టణంలోని పలు వీధులలో మొక్కలు నాటే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. పట్టణంలోని పలు వీధులలో ఇరువైపులా మొక్కలు నాటి వాటి సంరక్షణకు పాటుపడతామని ప్రతిజ్ఞ చేశారు. దేశవ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో స్వచ్ఛందంగా పాల్గొని మొక్కలు విరివిగా నాటినట్లయితే వర్షపాతం సక్రమంగా కురిసి పాడి పంటలు పండుతాయని, కాలుష్యం లేకుండా ప్రజలందరూ ఆరోగ్యవంతంగా ఉంటారని అధికారులు, ప్రజాప్రతినిధులు పేర్కొన్నారు.